istakameswari అమ్మవారు ఈ పేరుతో మన దేశంలో ఎక్కడ కూడా టెంపుల్ అయితే లేదు. అమ్మవారికి బొట్టు పెట్టి ఎటువంటి కోరికైనా కోరుకుంటే తీరుస్తారని నమ్మకం. పులులు సింహాలు నివసించే నల్లమల్ల అడవి మధ్యలో ఈ టెంపుల్ అయితే ఉంది. అక్కడ వెళ్ళడం అంత ఈజీ కాదు.
పసుపు కోరికలు ఉంటే కోరుకొని చెట్టు కడతారు.
ఇదే istakameswari temple. గృహ లోపలికి వెళ్ళాలి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి ఒక మంచి వీడియో తీసుకొచ్చాను. ఈ వీడియోలో ఏంటంటే istakameswari అమ్మవారి అయితే వీడియో అయితే తీసుకొచ్చాను. శ్రీశైలంలో istakameswari అమ్మవారు చాలా శక్తివంతమైన అమ్మవారు. అక్కడికి వచ్చేసి బైక్స్ అలాగే కార్స్ అలాగే బస్సులు అక్కడ వెళ్ళవు. ఎందుకంటే అక్కడంతా ఫారెస్ట్ కాబట్టి ఫారెస్ట్ అధికారులు పెట్టిన కొన్ని జీపులు మాత్రమే వెళ్తాయి. అలాగే టికెట్ దొరకడం కూడా చాలా కష్టం. ఒక్కొక్క టికెట్ వచ్చేసి 1000 రూపాయలు టికెట్ తీసుకుంటారు. ఆ రోజు వచ్చేసి 120 టికెట్ మాత్రం దొరుకుతాయి. 16 టికెట్ వచ్చేసి మనకి ఆన్లైన్లో దొరుకుతాయి. అలాగే 106 టికెట్ వచ్చేసి మనకి శిఖరం పైన ఇస్తారు. శ్రీశైలం నుంచి డోనాలకు వెళ్ళే 10 కిలోమీటర్ దగ్గరలో మనకి శిఖరం అంటూ ఉంటుంది శ్రీశైలం దగ్గరలో. అక్కడైతే మనకి టికెట్ ఇస్తారు. మేము అక్కడ ఉండే istakameswari కదా వెళ్ళాలి. రేపు వెళ్ళడానికి మేము ఈరోజే టికెట్ తీసుకోవాలి. తెల్లవారుజామున 4 గంటలకు వచ్చేసి అక్కడ వచ్చేసి ఉంటే మనకి 8:30 టికెట్లు ఇస్తారు. టికెట్లు దొరకడం చాలా కష్టం, చాలా కష్టం. చాలా మంది శ్రీశైలంకి అయితే వస్తూ ఉంటారు, అలాగే ఇష్టకామేశ్వరం పోతూ ఉంటారు. కాబట్టి టికెట్ దొరకడం చాలా కష్టం. మాకైతే టికెట్ దొరికినాయి. అలాగే ఈ అమ్మవారు చాలా పవర్ఫుల్. ఎంత పవర్ఫుల్ అంటే అమ్మవారు నుదుట మీద బొట్టు పెట్టి ఎటువంటి కోరికైనా కోరుకుంటే అమ్మవారు తీరుస్తారు నమ్మకం. అందుకోసం చాలా మంది ఇక్కడైతే వస్తూ ఉంటారు. అలాగే అమ్మవారు నుదుట మీద బొట్టు పెట్టేటప్పుడు మనిషి నుదురులాగే మెత్తగా ఉంటుందంట. చూడండి ఫ్రెండ్స్, ఇదే ఇక్కడ నెట్టకంటి జంగల్ రైడ్ ఉంది కదా, ఇక్కడ మనకి istakameswari ఇక్కడ టికెట్ అయితే ఇస్తారు. రేపు వెళ్ళడానికి మనం టికెట్ ఎవరైతే తీసుకోవాలి. ఇక్కడ శిఖరం పైన అయితే ఇస్తారు. ఇక్కడ నుండి శ్రీశైలానికి 10 కిలోమీటర్లు ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, టికెట్ కోసం అయితే ఇక్కడ క్యూలో వచ్చేసి నింబడినాం. ఈరోజు వచ్చేసి జనాలు తక్కువగా ఉన్నారు, అందుకోసం ఇక్కడ వచ్చేసి నింబడినాం. ఇప్పుడు వచ్చేసి 4 గంటలకు వచ్చినాం. 4 గంటలకు వచ్చి ఇక్కడ కూర్చున్నాం. 8 దాకా టికెట్ ఇస్తారు. చూడండి ఫ్రెండ్స్, మేమైతే మరుసటి రోజు వచ్చేసి ఇక్కడ టికెట్లు తీసుకొని ఇక్కడ వచ్చి కూర్చున్నాం. 8:30కి అయితే మేము పంపిస్తారు. మేము వచ్చేసి 7 గంటలకు వచ్చి కూర్చున్నాం. టిఫిన్ చేసేసి లగేజ్ తీసుకొని ఇక్కడ వచ్చి కూర్చున్నాం. మేము 8:30కి అయితే పంపిస్తారు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన గంట సింబల్ యాక్టివ్ చేసుకోండి. అలాగే మన వీడియో నచ్చితే లైక్ చేసి అలాగే కామెంట్ కూడా చేయండి. ఇంకా ఇప్పుడు బండి అయితే బయలుదేరుతున్నాం. ఇంకా బండి మీద కూర్చున్నాం జీప్ పైన.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే స్టార్ట్ అవుతున్నాయి బండ్లు. ఒక్కొక్క బండిలో వచ్చేసి 8 మంది అయితే కూర్చుంటారు. ఇంకా బండి మీద ఇప్పుడు స్టార్ట్ పోతున్నాం. ఇక్కడ నుండి అయితే రోడ్డు పైన అయితే వెళ్ళాలి. ఇక్కడ నుండి 2 కిలోమీటర్లు మనము దొడ్డలకల్లు రూట్లో అయితే వెళ్ళాలి. అక్కడ నుండి మనకు ఫాస్ట్గా అయితే ఎంటర్ అవుతాం. చూడండి ఫ్రెండ్స్, దట్టమైన పులులు సింహాలు నివసించే ఫాస్ట్గా అయితే ఎంటర్ అవుతున్నాం. నల్లమల్ల అడవి మధ్యలో గుడి అయితే ఉంది. కాస్త ముందుకు వెళ్ళిన తర్వాత ఇక్కడ వచ్చేసి మనకి చెక్ పోస్ట్ అయితే వస్తుంది. ఇక్కడ ఫాస్ట్ డిపార్ట్మెంట్లో చెక్ చేస్తారు మన టికెట్లు అలా, ఎందుకంటే ఇక్కడ మేమంతా ఫాస్ట్గా ఎంటర్ అవుతాం కాబట్టి మేము చెక్ చేస్తూ ఉంటారు. ఇంకా ఇక్కడ నుండి నిదానంగా బయలుదేరుతున్నాం. ఇక్కడ నుండి అక్కడ మట్టి రోడ్ అయితే వస్తుంది. అంతా రాళ్ళు రాళ్ళు అయితే ఉంటాయి, దుమ్ము దుమ్ము లేస్తూ ఉంటుంది. వీడియో షేక్ అవ్వచ్చు, నిదానంగా అయితే చూడండి. వీడియో చేసి చాలా మెయిన్ వీడియో, చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. చూడండి ఫ్రెండ్స్, చాలా దట్టమైన అడవిలోకి అయితే ఇప్పుడు ఎంటర్ అవుతున్నాం. ఇంకా చాలా ముందుకైతే వెళ్ళాలి. వీడియో షేక్ అవుతుంటుంది, ఏమి ఇబ్బంది పడుకోండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన గంట సింబల్ యాక్టివ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం జీప్లో అయితే వెళ్తున్నాం. చూడండి ఫ్రెండ్స్, వీడియో షేక్ అవుతుంటుంది, చాలా దుమ్ము దుమ్ము లేస్తుంటుంది మొత్తము. రోడ్ అయితే సరిగ్గా లేదు కాబట్టి ఇట్లే. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇక్కడ ప్లాస్టిక్ అయితే తీసుకుని రాకండి, ఎందుకంటే ప్లాస్టిక్ తీసుకొస్తే ఇక్కడ ఎక్కడ పడనీయరు. ఒకవేళ తీసుకుని వస్తే మీ బ్యాగ్లో వేసుకొని మళ్ళీ అక్కడ మీ ఎక్కడి నుంచి తీసుకొచ్చారో అక్కడే వదిలేయండి. అటు వెళ్తుండగా మాకు నెమలి అయితే కనబడింది. అవి ఆ చెట్లు అయితే నెమలి అయితే ఉంది. వీడియోలో కనిపించకపోవచ్చు.
బ్లూ కలర్ కనిపిస్తుందా?
ఇక్కడ వచ్చేసి ఇంకా చాలా జంతువులు ఉన్నాయి. ఏనుగు అలాగే సింహాలు వస్తూ ఉంటాయంట రాత్రిపూట. కాస్త ముందుకు వచ్చిన తర్వాత ఇక్కడైతే మన బండి అయితే ఆపేస్తారు. ఇక్కడ నుండి ఒక నడుచుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ వచ్చేసి ఇక్కడ నడుచుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ నుండి కొద్దిగా నడుచుకుంటూ వెళ్తే మనకి istakameswari temple అయితే వస్తుంది. మీకోసం చాలా కష్టపడి వీడియో తీస్తున్నాను కాబట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఎలా వీడియో ఎలాగుందో కామెంట్ కూడా చేయండి. అలాగే ఈ వీడియో వచ్చేసి షేర్ చేయండి, చాలామంది చూస్తుంటారు. చూడండి ఇక్కడ వచ్చేసి బోర్డు ఉంది కదా, ఇక్కడ వచ్చేసి ఇంకా ప్లాస్టిక్ అడే వాడకూడదు.
ఇక్కడ రావాలని చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాం, ఇప్పటికైతే కుదిరినది. ఇప్పుడు వచ్చేసి ఉగాది కాబట్టి చాలా మంది వస్తుంటారు కాబట్టి దానికోసం మేము ఇద్దరితో వచ్చినాం. ఇక్కడ శ్రీశైలంకి వచ్చినాం, అట్లే ఇక్కడ ఇంకా వచ్చినాం. కాస్త ముందుకు వచ్చిన తర్వాత ఇక్కడ వినాయక స్వామి అయితే ఉంటాడు. మేము శ్రీశైలంకి వెళ్ళే ముందే కూడా సాక్షి గణపతి ఎలా ఉంటాడో ఇక్కడ అమ్మవారికి వెళ్ళే ముందే కూడా ఇక్కడ గణపతి కూడా ఉంటాడు. ఇక్కడ దర్శనం చేసుకుని ముందుకైతే వెళ్దాం. ఇక్కడ వచ్చేసి చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఎటువంటి సౌండ్ ఉండదు, ఏముండదు, సైలెంట్గా సూపర్గా ఉంటుంది. ఇక్కడ కాస్త వచ్చిన తర్వాత ఇక్కడ వచ్చేసి మనకి దీపాలు, నిమ్మకాయలు, అలాగే పూలు అలా అమ్ముతుంటారు అక్కడ అమ్మవారికి పెట్టడానికి. మేమైతే అక్కడ ముందు ఇస్తారు, ముందు తీసుకుంటాం.
పసుపు కొమ్ము కోరికలు ఉంటే కోరుకొని చెట్టు కడతారు ఆ గోడ. అమ్మవారు తాకిచ్చి.
అలాగే కాస్త ముందుకు వచ్చిన తర్వాత ఇక్కడ వచ్చేసి చెంచోళ్ళతో ఉంటారు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఆడు మనుషులు వీళ్ళే అక్కడ అంతా ఫారెస్ట్ అక్కడ టెంపుల్ అయితే చూసుకునే వాళ్ళు, ఇష్టకామేశ్వర అమ్మ వాళ్ళు అంతా వీళ్ళే చూసుకునేది. ఇక్కడ మహా అయితే ఒక 20 ఫ్యామిలీతో ఉంటుంది, ఒక 20 కుటుంబాలతో ఉంటాయి. అంటే వీళ్ళే చూసుకుంటారు. ఇక్కడ వచ్చేసి ఇక్కడ కురుకురు ప్యాకెట్లు, బిస్కెట్ ప్యాకెట్ అమ్ముతుంటారు. ఇక్కడ చెప్పులు ఇడిచేసి ఇంకా ముందుకైతే వెళ్దాం. అక్కడ కనబడుతుంది కదా, అక్కడ అదే టెంపుల్. చూడండి ఫ్రెండ్స్, ఇది టెంపుల్, ఇష్టకామేశ్వరి అమ్మవారి టెంపుల్. ఈ టెంపుల్ రావడం చాలా కష్టము. చూడండి ఫ్రెండ్స్, ఎంత 1000 రూపాయల టికెట్, ఎంత మహిమ ఉంటే ఇంత టికెట్ ఇంత కష్టంతో ఉంటుంది.
ఏదైనా కోరిక ఉంటే
ఇక్కడైతే పసుపు కుంకుమ గాజులు అని అమ్ముతుంటారు. మేము గాజులు అమ్మవారికి తీసుకుంటాం. గాజులు పసుపు కుంకుమ తీసుకొని అక్కడ అమ్మవారికి బొట్టు పెట్టి మనసులో కోరుకుంటే నెరవేరుస్తున్న నమ్మకం.
ఇది లోపల అమ్మవారికేనా? అమ్మవారికి అయితే బొట్టు పెట్టి.
ఇక్కడ తీసుకొని ఇక్కడ పక్కన అక్కడ కోనేరు అయితే ఉంటుంది, నీళ్ళు అయితే ఉంటాయి. ఇక్కడ కాళ్ళు కడుక్కొని అమ్మవారికి అయితే వెళ్ళాలి. ఇక్కడ వచ్చేసి కాళ్ళు కడుక్కుంటాం. రాత్రిపూట ఇక్కడే వచ్చేసి సింహాలు ఆ పులుల్లో వచ్చేసి ఇక్కడ నీళ్ళు తాగుతూ పోతుంటాయంట చెప్తుంటారు వీళ్ళు. చూడండి ఫ్రెండ్స్, చాలా అయితే చాలా మహిమ ఉంది.
చూడండి ఫ్రెండ్స్, ఇదే యొక్క istakameswari అమ్మవారి టెంపుల్. అక్కడ వచ్చేసి ఉంది కదా, లోపల వచ్చేసి వీడియో తీయకూడదు. మీకు వచ్చేసి ఇక్కడ స్క్రీన్ పైన ఇక్కడ చూపిస్తాను కదా, చూడండి ఫ్రెండ్స్, ఇలాగే ఉంటారు లోపల వచ్చేసి అమ్మవారు. లోపలికి వెళ్ళేసి మా అమ్మవారికి బొట్టు పెట్టుకుని మనసులో కోరిక కోరుకుంటే నెరవేరుస్తుందంట. ఇంకా చాలా మంది అయితే వెనకతో వస్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, మరి లోపల వచ్చేసి అమ్మవారు నాలుగు చేతులతో అమ్మవారు అయితే ఉంటారు. చూడండి ఫ్రెండ్స్.
ఇలాంటి వీడియోస్ చాలా మన ఛానల్లో చాలా వస్తూ ఉంటాయి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన గంట సింబల్ యాక్టివ్ చేసుకొని, అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి అలాగే కామెంట్ కూడా చేయండి. ఇంకా బాయ్ బాయ్ అందరికీ. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అందరికీ బాయ్ బాయ్.